సిటీ న్యూస్కి స్వాగతం.
వరంగల్ సిపి శ్రీ అంబర్ కిషోర్ ఝా సార్ గారి ఉత్తర్వుల మేరకు మేము వివిధ రకాల టాస్కుల్లో భాగంగా ఈరోజు ఇక్కడ సంతోష్ కుమార్ ఎంటర్ప్రైజ్ పై మేము వచ్చి రైడ్స్ చేయగా ఇక్కడ దాదాపు ఎనిమిది లక్షల రూపాయల విలువ చేసేటువంటి బేకరీలో వాడేటువంటి వివిధ రకాల ఐటమ్స్ దాదాపు one ninety six items eight lakhs worth ఉన్నటువంటి బేకరీలో ఉపయోగించేటువంటి మైదా కానీ, పేస్ట్రీస్ కానీ, ఇందులో వాడేటువంటి సాసులు కానీ, ఇంకా రకాల రకరకాల ఈ chillies, different types of materials ఏవైతే బేకరీలో వాడే ఫుడ్ ఐటమ్స్లో యూజ్ చేసేటువంటి అన్ని రా మెటీరియల్ అంతా కూడా ఇక్కడ ఎక్స్పైర్ అయినటువంటి మెటీరియల్ కూడా ఇక్కడ ఉన్నది. వాటిని పబ్లిక్ తింటే చాలా అనారోగ్యానికి గురై వాళ్ళ హెల్త్ కంప్లీట్ డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మా గౌరవ సిపి గారి ఉత్తర్వుల మేరకు ఈ కల్తీ పైన కూడా మేము దాడుల్లో భాగంగా ఈరోజు ఈ సంతోష్ కుమార్ ఎంటర్ప్రైజ్ లో దాడి చేయగా ఫుడ్ ఇన్స్పెక్టర్ వాళ్ళతో కూడా కలిసి మేము చూడగా దాదాపు ఎయిట్ ల్యాక్స్ వర్త్ చేసే ప్రాపర్టీ అంతా కూడా ఇక్కడ ఎక్స్పైర్ అయినటువంటి వివిధ రకాల నాసిరకం వస్తువులు అన్ని లభ్యం కావడం జరిగింది. వీటన్నిటిని ఇంతజార్గంజ్ పోలీస్ వారికి అప్పగించి తదుపరి చర్య కోసం వాళ్ళకు అప్పగించడం.